సెప్టెంబరు 18 న chandragrahanam. ఈ రాసులకు భోగభాగ్యాలు. హిందూ మతం క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది 2 చంద్రగ్రహణాలు ఏర్పడతాయి. మొదటి chandragrahanam ఈ ఏడాది మార్చి 25వ తేదీన హోలీ పర్వదినం రోజు సంభవించింది. రెండోది, చివరిదైన chandragrahanam వచ్చే నెల శుక్లపక్ష పౌర్ణమి రోజు 18వ తేదీన ఏర్పడబోతోంది. గ్రహణానికి 9 గంటలకు ముందుగా సూతక్ కాలం ప్రారంభమవుతుంది. అయితే ఇది కూడా మన దేశంలో కనిపించదు కాబట్టి సూతక్ కాలం చెల్లదు. వృషభం, సింహం, ధనుస్సు, మకర రాశి వారికి అద్భుతమైన ఫలితాలను ప్రసాదిస్తూ కర్కాటకం, కన్య, మేషం, మిథునం, కుంభం, వృశ్చికం, మీన రాశులకు మాత్రం వ్యతిరేక ఫలితాలను ప్రసాదిస్తోంది. ఖగోళ పరంగా జరిగే పరిణామం భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతుంటాడు. సూర్యుడికి చంద్రుడికి మధ్య భూమి వచ్చిన సమయంలో chandragrahanam సంభవిస్తుంది. ఇలాంటి పరిణామం చోటు చేసుకున్నప్పుడు సూర్యుడి కాంతి చంద్రుడిని చేరకపోవడంతో భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. ఖగోళపరంగా జరిగే ఈ పరిణామాన్ని chandragrahanam అని పిలుస్తారు. నియమాలు అవసరం లేదు. సెప్టెంబరు 18వ తేదీ ఉదయం 6:11 గంటలకు chandragrahanam ప్రారంభమై ఉదయం 10:17 గంటలకు ముగుస్తుంది. మొత్తం 4 గంటల 6 నిమిషాలు ఉంటుంది. ఈ రెండో chandragrahanam ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఐరోపా, హిందూ మహాసముద్రం, ఆఫ్రికా, అట్లాంటిక్, పసిఫిక్, ఆర్కిటిక్, అంటార్కిటికాలోని కొన్ని ప్రాంతాల్లోనే కనిపిస్తుంది. మన దేశంలో కూడా కనిపించదు. గ్రహణ ప్రభావం మాత్రం మన దేశంలోని పశ్చిమ దిశ నగరాల్లో కనిపిస్తుంది. గ్రహణం ప్రారంభమయ్యే సమయానికి భారతదేశంలో చంద్రుడు అస్తమించి ఉంటాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణం, chandragrahanam మొత్తం 12 రాసులపై మంచి, చెడు ప్రభావాలను కలిగిస్తుంటుంది. ఈ సంవత్సరం శుభ ఫలితాలను ధనుస్సు, మకరం, సింహం, వృషభ రాశి వారు అందుకుంటున్నారు. ఈ రాసుల వారి జీవితాల్లో chandragrahanam ఎంతో సంతోషాన్ని నింపుతుంది. పండితులు తెలియజేస్తున్న ప్రకారం సూతక్ కాలం వర్తించదు కాబట్టి ఇక్కడ ఎటువంటివి పాటించాల్సిన అవసరం లేదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.